బాగా మార్కులు ర్యాంకులు వచ్చినోడేమో ఏదో ఒక ఉద్యోగం చేసుకుంటే సెటిల్ అయిపోతాడు. అవన్నీ చేయలేనోడేమో ఫెయిల్ అవుతా డింకీలు కొడతా మొత్తానికి ఏదో చేసినాడు ఈ ఉద్యోగాలు లాంటివి మన వల్ల కాదని చెప్పేసి దందాలు చేసుకుంటా ఆడు ఈడికన్నా ఎక్కువ సంపాదిస్తాడు. ఎటు కాకుండా మధ్యలో ఉన్నవాడు ఉంటాడు చూసారా, ఆడి బతుకు మామూలు బతుకు కాదు. పేరుకేమో డిగ్రీ ఉంటుంది, బీటెక్ ఎంటెక్ ఎంబీఏ డిగ్రీలు ఉంటాయి. వాళ్ళలాగా చదవలేడు, వీళ్ళలాగా మోసాలు చేయలేడు, దందాలు చేయలేడు. వాళ్ళందరి గురించి ఒక తడిబారిన కన్నులతో చెమ్మగిల్లిన హృదయంతో డైరెక్టర్ గారు ఒక పాట నా చేత రాయించారు. వాళ్ళందరికీ ఒక యాంతం లాగా మిగిలిపోవాలని చెప్పి అటు చదువుని చదవలేక ఇటు ఎదవ పనులు చేయలేక మధ్యలో ఏడుస్తున్న వాళ్ళ గురించి ఏం బతుకురా నాది అని చెప్పి వాళ్ళ గురించి రాసాం.
కాదు, నేను వాళ్ళు డిసైడ్ అయ్యా, నేను ఏదో రోజు పొరపాటుని ఆటోబయోగ్రఫీ రాస్తే దాని పేరు ఏం బతుకురా.
ఇది
నేను ఇన్స్టాలో కూడా పెట్టా
దాని కింద కామెంట్ కూడా చిన్న అక్షరం తేడాతో ఏం బతుకురా నీది.
అంతే.
మీరు సిచ్యువేషన్ చెప్పినప్పుడే అనుకున్నాం, మేమందరం ఫీల్ అయ్యే చేసాం సాంగ్, అందరికీ రిలేట్ అయ్యారు.
నేను నిజంగానే మొహమాటం ఏముంది కానీ సిచ్యువేషన్ ఏంటని అడిగాను. అంటే చాలా వరస్ట్ సిచ్యువేషన్ సార్, మీరు సిచ్యువేషన్ ఏం చెప్పారో చెప్పండి చెప్తారు.
చాలా వరస్ట్ అండి సిచ్యువేషన్. ఇంట్లో ఏమో పోరు, గర్ల్ ఫ్రెండ్ బయటకు వెళ్తే గర్ల్ ఫ్రెండ్తో పోరు.
నేను స్టోరీ గురించి, నా స్టోరీ గురించి అడగట్లా, సినిమా గురించి చెప్పు.
సేమ్ అదే అన్నాను.
నేను అదే చెప్తాను,
మీరు హీరో
నా గురించి అడగడు ఇప్పుడు.
హీరో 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 క్యారెక్టర్కి వచ్చిన సిచ్యువేషనా హీరోకి వచ్చిన సిచ్యువేషనా అని అడిగాను నేను.
నవ్వలేక ఏడవలేక ఆయన అదే కన్ఫ్యూజ్ అయ్యారు. లేదు సార్ క్యారెక్టర్ ఇదే అంటే ఆయన ఏమన్నారు తెలుసా, సినిమాలో కొంచెం మంచి క్యారెక్టర్ అవ్వచ్చు కదా నవ్వుతూ ఉండేది, ఎందుకు ఇలా
మరి
పగ తట్టుకోలేరు, ఎవరైనా ఆనందం కూడా తట్టుకోలేరు మనుషులు.
జెలసీ, అసూయ అసూయ.
అసూయ, విపరీతమైన అసూయ, జుగుప్స, అసూయ ఎన్ని కలిపి.
ఏం లేదు బ్రో.
అయితే నేను అన్నాను మరి మరి
కానీ ఒకటే, I'll be very honest with you, అంటే tune Shekhar Chandra obviously tune fourth fifth లెక్క కూడా పెట్టడం మానేస్తాను నేను, ఎందుకంటే చేస్తూనే ఉంటాం కాబట్టి.
ఫోర్త్ ఫిలిం
కానీ ఇప్పుడు లిరిక్స్ మొత్తం వింటే సాంగ్లోని you're very successful lyricist.
అయ్యో దాని sir.
Honestly you are very successful lyricist, you are very big, but if you are not grounded you won't be able to write. ఆ ఎక్స్ప్రెషన్ రాదు. ఆ ఎక్స్ప్రెషన్ రావాలంటే తెలియాలి కదా,
అది గ్రేట్నెస్ అండి శ్రీరామ్ గారిది.
అది నిజంగా
ఎంత పోయిటిక్ వెళ్తారంటే కొన్ని సాంగ్స్కి విపరీతం పోయిటిక్ ఎక్స్ప్రెషన్స్ కానీ అవి very poetic and very high class ఇది ఉంటుంది ఆయన lyrics. At the same time folk ఇంకా చెప్పవసరం, ఫోక్ చాలా రాశారు, మెసేజ్ ఓరియంటెడ్ రాశారు.
అది వేరు.
ఈ సాంగ్కి వచ్చేటప్పుడు మనకి రెండు కావాలి. మెయిన్ ఏంటంటే situation, at the same time సాడ్లో fun. C సాడ్లో మనం సాడ్ సాంగ్ చేయట్లా, it's a depressed song, depressed enjoy చేయాలి.
అంటే రెండు రకాల ఎక్స్ప్రెషన్లు ఉంటాయి కదా.
మేము
ఫ్రెండ్ బాగా బాగా చేస్తుందిరా అన్న ఎక్స్ప్రెషన్, మరి బా తీరమ్మ తోలు తిరిగిపోతున్నా.
ఈ ఎక్స్ప్రెషన్ కావాలి, నైస్.
ఇది
వెనకాల జరిగేది ఒకటే, how you express it is different.
So సాడ్గా వెళ్ళిపోవచ్చు మామూలుగా. సో దాన్ని ఎట్లా,
అంటే అది అలా ఉంటుంది.
ఇప్పుడు ఈయన అగ్నిపర్వతాలు ఎన్నిసార్లు బద్దలైనాయండి సినిమాలో?
ఆయన అగ్గిరిపోతారు అసలు ఏం బదులు
అందుకే భయం అంటున్నారు.
ఇంకా ఇంకా బద్దలవడం
బద్దలు అవ్వలేదు. బద్దలు అయితే అది అప్పుడు అక్కడెక్కడో అది చర్నోబిల్ ఉంది కదా, అంతకంటే గట్టిగా బదలవుద్ది అది.
అంటే బద్దలైతే ఏమైనా అవుతుందేమో అని ఒక అంచనాతో ఉన్నారాయన.
జాగ్రత్తగా ఉంచేయాలి మనిషిని, మన వరకు మనం కాపాడుకుందాం.
ఏంటది అంతే అంతే. మనం కాపాడుకోవడానికి మంచి వాళ్ళని కాపాడడానికి శేఖర్ బాషా, మంచి పాటలను కాపాడడానికి శేఖర్ చంద్ర ఉన్నారు.
అది
అది వేరే.
అది బా
అదిరిపోయింది, అదిరిపోయింది.
రాజు
బా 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 బా
కుమ్మి పడింది పెద్దది.
మీకు లోపల
లేలే, నిజంగా చాలా బాగుంది, ఎదిరిపోయింది, రేలాగా ఎదిరిపోయింది.
అయితే అలాంటి వాయిస్ ఎక్కడి నుంచో ధనుష్ని అడుగుతాడా ఎవరిని అడుగుతాడా అనుకున్నాను, కానీ నిజంగా మంచి వాయిస్ తీసుకొచ్చారు. ఆ అబ్బాయి గురించి
తను దినేష్ రుద్ర అనేసి బిఫోర్ పాడాడండి.
తెలుసు తెలుసు.
దినేష్ రుద్ర బ్యాండ్ ఉంది.
అప్పుడు లాస్ట్ టైం చెప్పావు కదా నాకు.
లాస్ట్ టైం అవును.
బేసిక్గా ఏంటంటే ఇప్పుడు సింగర్స్ గురించి డైరెక్టర్ కానీ ప్రొడ్యూసర్ కానీ లేకపోతే హీరో కానీ తెలిసిన నూన్ సింగర్స్ వీళ్ళు వాళ్ళు ఎవరు బాగా తెలిసిన వాళ్ళు, వాళ్ళు ఎవరైనా పడితే బాగుంటుంది అని ఉద్దేశం ఉంటుంది మామూలు. కానీ శేఖర్ అలా కాదు, పాట ఏంటి, ఆ పాటకి ఎవరి వాయిస్ అయితే బాగుంటుంది, ఎవరి సౌండ్ అయితే బాగుంటుంది అని వెతికి వెతికి మరీ పట్టుకొస్తుంది. శేఖర్ ఫిక్స్ అయ్యాడంటే నాకు నచ్చింది. శేఖర్ ఫిక్స్ అయ్యాడంటే ఖచ్చితంగా నాకు తన జడ్జిమెంట్ మీద 100% నమ్మకం ఉంది.
ఈ పాటలో మీరు మొత్తం అన్ని సాగదీయించారుగా మీ చేత.
ఏముంది, ఏం బతుకురా నాది.
డిఫరెంట్ డ్యాన్స్, డిఫరెంట్ స్టెప్లు.
వాళ్ళు ఏం చెప్తే అదే సాగదీయాలని.
ఆ షూటింగ్కి కాలర్ కొట్టుకుని వచ్చారు.
కాలు ఇరిగిందా?
ఎందుకు
షూటింగ్
షూటింగ్ ముందు
కాదు కాదు, వేరే దగ్గర
డ్యాన్స్ రిహార్సల్?
వేరే
ఓ
వాళ్ళు పని చేయట్లే.
కాలు
మనిషిని కూడా నాకు ఫీవర్ వచ్చి ఇది వచ్చి తగ్గే చాలా దారుణంగా ఉండే అప్పుడు సిచ్యువేషన్.
అదే ఆ బతుకు కరెక్ట్గా కనపడుతుంది.
కరెక్ట్గా
అదే పరిస్థితి.
కనిపించింది. ఎందుకంటే కాలు బాగుంటుంటే ఇంకా ఎక్కువ డ్యాన్స్ వచ్చేదేమో దీనికి.
దీనికి ఎక్కువ డ్యాన్స్
కరెక్ట్గా
దీనివల్ల నాకు అర్థమైంది ఏంటంటే ప్రతి సాంగ్ ముందు కాలు ఎరగొట్టుకోలేదు.
ప్రతి సాంగ్ అది, ఇలాంటి సాంగ్స్ ముందు
ఏ సాంగ్ అయినా ముందు కాలు ఎరగొట్టేసుకుంటే డ్యాన్స్ ఎక్కువ ఇవ్వరు, మనకు రాదు.
ఫేస్ ఎక్స్ప్రెషన్స్
మనమే జూనియర్ ఎన్టీఆర్ అల్లు అర్జున్ డ్యాన్స్ వేసేయడానికి
కాదు సార్.
లే కానీ జాను సాంగ్ లో సూపర్ ఉంది డ్యాన్స్, చాలా బాగుంది డ్యాన్స్, డిఫరెంట్ ఉంది.
ఇదిగో ఈసారి కాళ్ళు ఇరగ్గొట్టుకుంటేనే ఇంత బాగా వచ్చింది కాబట్టి ఈసారి ఇంకా మంచి పాట రాదా?
వద్దు sir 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 లేదు వద్దు సార్, అమ్మయ్య వద్దు సార్ వద్దు సార్ వద్దు సార్ వద్దు సార్.
నడుము ఇరగ్గొట్టుకున్నారు, చాలా ఇరగ్గొట్టుకున్నారు జీవితంలో.
అయిపోయి అన్నీ అయిపోయి అన్నీ ఇరిగిపోయి
కానీ ఆయన కొరియోగ్రాఫర్ గారు మీరు
మూల కూర్చొని కృష్ణారామ అనుకుంటూ,
కృష్ణ
ఏదో కృష్ణ అనంత శ్రీరామ అనుకుంటూ
కృష్ణా శేఖర్ చంద్ర అనుకుంటూ
అనుకుంటూ ఏం బతుకురా నాది.
కొరియోగ్రాఫర్ గారి గురించి ఒకసారి మీరు
కొరియోగ్రాఫర్ గారి గురించి నేను చెప్పడానికి ఏమీ లేదు. కొరియోగ్రాఫర్ గారి గురించి చెప్పాల్సింది అంతా కూడా మా డైరెక్టర్.
కొరియోగ్రాఫర్ విజయ్ బిన్ని గారు, ఆయన మన నా సామిరంగా డైరెక్షన్ చేశారు కదా, ఆయన ఇప్పుడు దానయ్య గారి సినిమా ఏదో చేస్తున్నారు, వాళ్ళ అబ్బాయి సినిమా లాంచింగ్ డైరెక్షన్ కూడా చేస్తున్నారు. సో అతను కొంచెం బిజీ ఉండి మొహమాట అంటే ఒకటి ఈయనకి మన రాజ్ తరుణ్కి చాలా క్లోజ్, అలాగే మన గోవింద్ గారు ప్రొడ్యూసర్ గోవింద్ గారు కూడా చాలా క్లోజ్. ఆయన నో అని చెప్పలేకపోయాడు, బయట ఏమి చేయట్లేదు, ఆయన నో అని చెప్పలేకపోయాడు. సో మొత్తం ఆయన చాలా వరకు మొత్తం కాన్సెప్ట్ కానీ ఇలా కాస్ట్యూమ్స్ కానీ అవి కానీ ఇవి కానీ చాలా వరకు అతను సూపర్వైజ్ చేశాడు అనమాట. దాని తర్వాత అతని అసిస్టెంట్ శ్రవణ్, అతను ఈ సాంగ్తో ఇంట్రడ్యూస్ అవుతున్నాడు. దీనికి ఎంత కావాలి
ఏం చెప్పారండి కాలు ఇరిగిందని కాకుండా ఈ కొరియోగ్రఫీ ఇంత బాగా రావడానికి
దీనికా? యాక్చువల్లీ ఇందులో క్రెడిట్ అయితే ఎక్కువ కొరియోగ్రాఫర్కి ఇవ్వాలండి.
చెయ్యి ఇరిగిందని కూడా చెప్పారా?
మనం చెప్పింది కన్నా అంటే క్లూలెస్గా ఉన్నాయి ఇలాంటి సాంగ్ చాలా తక్కువ మన సినిమాల్లో. అయితే మంచి డ్యాన్స్ బీట్ ఉంటే
అంటే యూజువల్గా ఏమవుతుందంటే బాగుంటే సాంగ్లు వెళ్తుంటాయి కదా, ఇవి
అయితే మాంటేజ్లు ఉంటాయి సార్, లేదంటే డ్యాన్స్ ఉండేది ఉంటుంది. ఈ జోన్లో ఉండే సాంగ్స్ చాలా తక్కువ చెప్పాలంటే. నాకు అర్థం కాలేదు ఎలా చేద్దాం ఏంటి. కొన్ని మాంటేజ్లు ఉన్నాయి అందులో, ఇతను క్యాబ్ డ్రైవరు నడుపుకునే కొన్ని
2-3 ఉంటాయి బాగుంటాయి.
ఇది ఫస్ట్ మాట్లాడాల్సింది.
మాంటేజ్లు ఉన్నాయి.
ఆయన ఇప్పుడు చెప్తున్నారు కదా నాకు అర్థం కాలేదు అనేసి, మనం మాట్లాడాల్సిన విషయం ఎలా షూట్ చేయాలి, ఇది మాంటేజా డ్యాన్స్ అని. మనకు సిచ్యువేషన్ కూడా అలా అని చెప్పారు. సిచ్యువేషన్ చెప్పారు, ఎలా కావాలనేది లాక్ వదిలేశారు. మనం తిప్పలు పడతా ఉన్నాము. నిజంగా రాజుభయ్య, అన్లెస్ శ్రీరామ్ గారు ఏం బతుకురా నాది అని కాయిన్ వేసే వరకు అది రెగేనా, ఓకే స్లో, ఇట్లా అట్లా, వెరీ సాడా, లేకపోతే కొంచెం వేరేగానా అని దాంట్లో ఉండి రకరకాలు చేస్తూ తలలు బలు ఒకటి వేశారు. ఏం బతుకురా నాది స్టార్ట్ అయిపోయింది పాట. ఇంకా ఏం బతుకురా నాది అని one day I finish the song with charanam, backing and everything. 2-3 days it took.
Lyric ట్యూను
కానీ తర్వాత ఇంకా బెటర్మెంట్ చేయడం అదంతా it took time. But ఆ హుక్ ఏదైతే వచ్చిందో
నేను కలిసి ఉంటే 2 రోజులు ముందే వచ్చేదేమో.
ఆ రోజు నా క్లారిటీ వచ్చింది. డైరెక్టర్ గారు ఎలా షూట్ చేయాలి ఏంటి ఆయన క్లారిటీ తీసుకున్నారు.
నేను చాలా సాంగ్స్ ఇచ్చా రెఫరెన్స్, ఒక్కొక్కటి ఒకదాని కూడా
నేను అక్కడికి చెప్పాను బొంబాయి వెళ్దామని.
ఎందుకు మళ్ళీ నా ఫోన్లు పట్టుకెళ్ళిపోతే కష్టం కదా. మా ప్రొడ్యూసర్ డబ్బులు అవ్వట్లేదు, అప్పులు చేసుకుని ఫోన్లు కొనుక్కుంటున్నాం.
పట్టుకెళ్ళిపోతున్నారు.
అదే ఏం చేస్తాం
మాది అదే పరిస్థితిలో ఈ సాంగ్ కొట్టాము. ఆయన అడ్వాన్స్ ఇంకా రాలేదు ఎప్పుడు ఏం
సార్
అది మరి
బతుకునాది అని.
సార్ ఫోన్లు అయితే పట్టుకెళ్ళగలరు సార్, ఎవరైనా పాస్వర్డ్లు పట్టుకెళ్ళగలరా?
అంతే కదా, ధైర్యంగా ఉన్నాం. తొడగొట్టి చెబుతున్నా అనమాట.
కాకపోతే ఇది ఎందుకు మనం ఇంత సెటైర్ వేసుకోగలుగుతున్నాం అంటే, ఇక్కడున్న నలుగురు, ఈ కెమెరా వెనకున్న వాళ్ళ నలుగురు ఎవరైనా సరే వాళ్ళ జీవితాల్లో ఏదో సమయంలో ఏం బతుకురా నాది అనేది అనుకునే ఉంటారు. అందుకే ఈ పాట చూడడానికి అసలు దీంట్లో కవిత్వం ఉండదు, ఏం ఉండదు, కానీ
అర్థం చాలా ఉంటుంది, రిలేటబిలిటీ చాలా ఎక్కువ ఉంటుంది.
రిలేటబిలిటీ మాత్రం చాలా ఉంటుంది. అంటే లైక్ మనం చరణాల్లో ఫ్రెండ్స్ ఒక్కొక్కళ్ళు ఇలా జరిగిపోతున్నారు, ఒక్కొక్కళ్ళు అలా అయిపోతున్నారు, మనమే ఇలా ఉన్నాం అనేది ఉంటుంది చూసారా. అది మీరు ప్రతి వ్యక్తి జీవితంలో చూస్తూ ఉంటారు. మీరు ధోని
అది ఏ స్థాయిలో ఉన్నా
నా బెస్ట్ ఫ్రెండ్ వైజాగ్లోనే ఫోన్ చేశాడు, సాంగ్ విని బా పాట విన్నారా ఎలా ఉందో. ఆడికి ఏంటంటే వాళ్ళకి మొత్తం బ్యాచ్ అంతా కూడా వాళ్ళకి ఏంటంటే మోడెస్టీలు తొక్కలు తోలు ఏమి ఉండవు.
నో ఫిల్టర్స్, ఫిల్టర్స్ ఏ ఉండవు.
బాబా డాష్ పగిలిపోయింది బాబా పాట, thanks రా బా.
అలా కనెక్ట్ అయితే సూపర్, అదే మెయిన్.
ఈ మధ్య అది పెద్ద ఆ డాష్ పెద్ద డాష్ కాదు అది.
పెద్ద డాషే కాదు.
మాకు చాలా డాషులు పడ్డాయి సార్. ఇప్పుడు మేము డాషుల గురించి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి.
ఈ
ఎంత అందమైన మనిషి ఎదురుగా కూర్చుంటే వాళ్ళ ముందు బూతులు మాడడం కూడా మా మనసు రాదు.
Thank you.
మీరు ఒక న్యూస్ ఛానల్ పెట్టండి బ్రో, న్యూస్ ఛానల్ పెట్టండి మీరు,
ఉన్నదే కదా
ఆహా పెట్టేద్దాం పెట్టేద్దాం అండి.
పెట్టేద్దాం, ఇద్దరం కలిసి పెట్టేద్దాం.
పక్క నెల రోజులకి సరిపోయి తప్పిస్తారు ఆయన.
సినిమాల్లో ఫేడ్ అవుట్ అయిపోయి ఖాళీగా కొంతమంది కూర్చుంటారు. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు అయోధ్యలో రామ మందిరం, ఈ ఫేడ్ అవుట్ అయిపోయిన సినిమా కళాకారులే విశ్లేషకులు. అమలాపురంలో ఎండిపోయిన చేప, ఈ సినిమాల్లో ఫేడ్ అవుట్ అయిపోయిన వారే విశ్లేషకులు. ఆఖరికి ఒక బ్లాక్ బస్టర్ సినిమా రిలీజ్ అయింది, దాన్ని తిట్టడానికి కూడా ఈ సినిమాల్లో ఫేడ్ అవుట్ అయిపోయిన మహానుభావులే విశ్లేషకులు. అలాగే రాజ్ తరుణ్ వ్యక్తిగత సమస్యలు, ఇంకో మొత్తానికి సమస్య ఏదైనా అయి ఉండొచ్చు, విషయం ఏదైనా అయి ఉండొచ్చు, మా విశ్లేషకులు మాత్రం ఈ సినిమాలో ఫేడ్ అవుట్ అయిపోయిన మహానుభావులు.
ఏదో రాష్ట్రం వ్యక్తిగత మిగతా ఏది నాకు అర్థం కాలేదు.
చివరాఖరికి నేను చెప్పొచ్చేది ఏంటంటే, వాళ్ళ గొప్పతనం ఏంటంటే అన్ని జరిగినా కూడా ఏం బతుకురా నాదే అని అనుకోకుండా విశ్లేషణకు వచ్చేస్తారు.
అది అది గొప్ప.
అది వాళ్ళ గొప్పతనం.
యాక్చువల్లీ ఇది నిజంగా కొంచెం ఆలోచిస్తే చాలా డెప్త్ ఉంది అందులో, నిజంగా చాలా డెప్త్ ఉంది అందులో.
సినిమా పేరు పాంచ్ మినార్ కదా, కుతుబ్ మినార్ తెలుసు, చార్మినార్ తెలుసు, పాంచ్ మినార్ ఎందుకు వచ్చింది సార్?
ఏక్ మినార్ కూడా ఉన్నట్టుంది కదా
ఏక్ మినార్ కూడా ఉందండి.
ఒక స్తంభం ఉంటుందని ఏకమినారని అంటారు ఎక్కడన్నా సరే,
అంటారు, ఏదో స్తంభం ఎక్కడన్నా
దాని అర్థమే అది.
అర్థం.
Too many jokes.
అయితే సినిమాలో ఒక వర్డ్ కావాల్సి వచ్చింది సార్, ఒక కీ వర్డ్ అది. దాన్ని ఇప్పుడు నేను చెప్తే అది స్పాయిలర్ అయిపోద్ది.
Correct correct.
ఒక కీవర్డ్ కావాల్సి వచ్చింది, అది స్పాయిలర్ అయిపోద్ది. అది ఇప్పుడు దాని గురించి చెప్తే, సో అది చెప్పకూడదు.
చెప్పకూడదు.
సినిమా చూస్తే కనుక ఓహో దీని మీనింగ్ ఇదా అనేలాగా ఒక క్లారిటీ వస్తుంది సార్. ఇప్పుడు చెప్పేసామంటే మొత్తం టోటల్ స్పాయిలర్ అయిపోతుంది. అది ఖచ్చితంగా థ్రిల్ చేస్తుంది. ఆ వర్డ్ గురించి మీకు రివీల్ అయినాక థ్రిల్ అనిపిస్తుంది అది. సో అది థియేటర్లోనే చూడాలి.
అసలు నాకు ఇప్పుడు అర్థమైంది.
ఇప్పుడు చెప్పి
సినిమా కథ అంతటికి ఆ పాంచ్ మినారు అనేది చాలా ఇంపార్టెంట్. కథ దాని మీద నడవదు, కానీ అది చాలా ముఖ్యం.
మొత్తానికి
ప్రొడక్షన్ టీం నుండి ఒక చిన్న ఐడియా అనుకున్నారు. ఏంటంటే ఈ సినిమాలో హీరో క్యాబ్ డ్రైవర్ అనమాట. సో ఇప్పుడు చాలామంది ఎఫ్ఎంలోనే అక్కడ ఇక్కడ పాట వినుకుంటూ చాలా రిలేట్ అవుతూ ఉంటారు. సో ఇప్పుడు మన సాంగ్స్ అన్ని రీల్స్ చేస్తూ మన కనెక్ట్ మూవీస్ అనే ఇన్స్టా హ్యాండిల్ ఉంటే దాన్ని ట్యాగ్ చేసి వాళ్ళు ఏమైనా రీల్స్ పంపిస్తే అందులో బెస్ట్ దానికి హీరో నడిపిన క్యాబ్ గిఫ్ట్గా ఇద్దామని మనం అనుకుంటున్నాం.
అంటే క్యాబ్ ఎత్తారా, డీజిల్ కూడా ఇస్తారా?
డీజిల్ చూసుకుంటారు లేదు, ఇప్పుడు మన మంది కూడా ఏం బతిగానే ఉంది, డీజిల్ ఇవ్వలేము.
ఓకే ఓకే.
కారు వస్తుంది మనం కూడా ఏదో రీల్ చేద్దామని.
ఆ క్యాబ్ నిజంగా చెప్తున్నాను, నిజంగా చెప్తున్నా,
కార్ వస్తుందంటే మనం కూడా ఏదైనా రీల్ చేసి నొక్కేద్దాం అంటున్నారు ఈయన
చాలా మంచి కార్ అది, చాలా మంచి కార్ అది. మామూలుగా మనకి షూటింగ్లో ఏమో తెలుసా, చాలాసార్లు మనకి బైక్లో లేకపోతే ఏదో కార్ ఏ వస్తుంది కదా, బ్రేకులు యాక్సిలరేటర్లు ఏవి పనిచేయని బళ్ళు వస్తూ ఉంటాయి. ఆ కట్ట చెప్పేలో బతికుంటామా పోతామా అని భయం వేస్తూ ఉంటుంది చాలాసార్లు.
షూట్లో.
ఇది మాత్రం బుజ్జిగుంట చక్కగా కొత్తది పట్టుకొచ్చి దానికి పెయింట్ వేయించి చక్కగా అలకరి తీసుకొని ఉంటారు.
నైస్. సో అది గిఫ్ట్గా ఇస్తున్నారు అనమాట.
నేను కట్ట చెప్తే కార్లో కూర్చోండి, అది వేసేసుకుని కార్లో కూర్చోండి,
<laughs>
దాకా ఎవడ పోతాడు ఇక్కడ కూర్చుంటే.
ఒకటి క్యాబ్ ఉన్నప్పుడు షూటింగ్ చాలా ప్రశాంతంగా ఉండేది. ఎందుకంటే నార్మల్గా అయితే కట్ అనగానే వెళ్ళిపోయి క్యారవాన్లో కూర్చుంటుంది, ఏసీ ఉంటుంది లోపల, రావడానికి ఇబ్బంది.
క్యారవాన్
అదే క్యాబ్ డ్రైవర్ ఆ సీన్ చేసినప్పుడు అక్కడ వాడు కదలరు, ఆయన బయట దిగరు,
కార్లో అయితే కార్లో
మిగతా అప్పుడేమో క్యారోవ్యాన్, ఇప్పుడు కారే వ్యాన్.
కారే వ్యాన్
కారే వ్యాన్, కారే వ్యాన్ చేసి పడేసారు.
చాలా స్పీడ్గా అవుతుండేది అప్పుడు షూట్.
అర్థమైందండి. కనిపించే 4 స్తంభాలు సిగరెట్ ప్యాకెట్ మీద చార్మినార్ అయితే, కనిపించిన 5వ స్తంభం వేరే మా సినిమా పాంచ్ మినార్.
అంతే, మొత్తం హాల్లోనే.
అంతే కదా. ఇంక మీరు చెప్పుకోవాల్సింది ఏమైనా ఉందా?
దయచేసి
మీరేమన్నా చెప్పుకోవాల్సింది?
టొరంటో డౌన్లోడ్ చేయకుండా థియేటర్కి వెళ్తాం.